Audio Jungle.
ఖర్చులు సరిపోతాయా? దీనికోసం అది ఇది ఈక్వల్ అయితే మనం జాబ్ చేయడం ఎందుకు? ఇవన్నీ అన్ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఎందుకంటే మేము కూడా అక్కడి నుంచే వచ్చాము. కావాలి, హై ఎక్స్పెక్టేషన్ శాలరీస్ ఇవ్వలేదని ఎవ్రీ టైం మనం మిస్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కడికి వెళ్ళినా మనం ఈ ఎక్స్పీరియన్స్ అనేది మనము ఎక్కడో ఒక చోట ఏదో ఒక జాబ్ ఫీల్డ్ వర్క్ కానీ థర్టీ ఫైవ్ కంపెనీస్ పిలిపించి మీకు మేము ఆపర్చునిటీ కల్పిస్తున్నాం. సో అలానే ఉపయోగించుకోవాలి. ఒకవేళ ఇక్కడ మీరు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది, సరే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారు, చేస్తున్నాం ఏంటంటే ఆల్మోస్ట్ ఈరోజు క్రౌడ్ కూడా చాలా ఆ, ఎక్కువ ఉన్నారు. ఎక్స్పీరియన్స్ కొంతమంది కొన్ని స్పెషలైజేషన్స్ కావాలని అడుగుతూ ఉంటారు. సో వాటిని కూడా కొంచెం కన్సిడర్ చేయండి. స్కిల్స్ లేకపోతే, I mean system work రాకపోయినా, ఏదైనా స్పెసిఫిక్ జాబ్కి స్పెసిఫిక్ స్కిల్స్ ఇచ్చి మీకు ప్లేస్మెంట్ చూపిస్తారు. ఆల్రెడీ మన సీడాప్ గారు చెప్పారు, సీడాప్ జేడిఎం గారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్లో కూడా ప్రతి చోట మనకి స్కిల్స్ హబ్స్ ఉన్నాయి, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ఈవెన్ మీకు ఎలాంటి స్కిల్ కావాలో అలాంటి ట్రైనింగ్ కూడా ఆ, మేము ప్రొవైడ్. యాక్చువల్లీ మేము హెచ్ఆర్ పిలిపించాము, అలాగే కొంతమందికి పర్సనల్గా కాల్ చేసాము. నెక్స్ట్ జాబ్ మేళాలో కంపల్సరీగా మేము పర్సనల్గా తీసుకుంటాం.
సంజీవరావు, నేను డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ని. గౌరవ మంత్రివర్యులు మరియు మంగళగిరి శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది. సో సార్ ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు బిఫోర్ ఎలక్షన్ ముందు కూడా. సో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి యువగళం తరపున మనకి ఆల్రెడీ ప్రామిస్ చేశారు. అందులో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్ తరపున, అంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ అండ్ సీడాప్తో కలిపి సార్ ఈ డిపార్ట్మెంట్. సో ఈ డిపార్ట్మెంట్ తరపున ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మనము జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో సార్ ఆధ్వర్యంలో ఈ రోజు మనం ఈ కాన్స్టిట్యున్సీలో ముప్పై తొమ్మిది కంపెనీలతో పదకొండు వందల వేకెన్సీతో మనం ఈరోజు జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ చుట్టుపక్కల ఉన్న అన్ఎంప్లాయ్ యూత్ ఎవరైనా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళ వాళ్ళు ఎన్ని కంపెనీలకైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. వాళ్ళకి ఈవినింగ్ మధ్యాహ్నం నుంచి మూడు గంటల నుంచి ఏ మన గౌరవ ప్రతినిధులు వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. వారి చేతుల మీదుగా మనం ఆఫర్ లెటర్ డిస్ట్రిబ్యూషన్ ఇదే రోజు మనం ఈవినింగ్ ఇవ్వడం జరుగుతుందండి. Sanjeevarao, district skill development officer, Guntur.
నమస్కారం అందరికీ, నమస్కారం అండి. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, నా పేరు డి దుర్గాబాయ్ అండి. మేము ఈరోజు మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేము మెగా జాబ్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. సో దాదాపు పదకొండు వందల వేకెన్సీస్ ఉన్నాయండి. మేము యాక్చువల్లీ మన మినిస్టర్ గారికి కొన్ని పేషికి కూడా చాలామంది వచ్చి, అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చి మనకి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, మాకు జాబ్ కావాలి అని. అవి కూడా మేము పర్సనల్గా తీసుకొని మొన్న ఈ పదకొండు ఈ పదకొండు వందల వేకెన్సీస్కి దాదాపు ఒక ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ రిప్రజెంటేషన్ ఉన్నారు. దాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కరికి మేము కాల్ చేసి ఈరోజు పార్టిసిపేట్ చేయాలని చెప్పి వాళ్ళకి పర్సనల్గా కాల్ చేయడం జరిగిందండి. ఈరోజు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళకి ఈరోజు మోస్ట్లీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మేము ప్లేస్మెంట్ కూడా చూపిస్తాం. ఇన్కేస్ చూపించలేకపోయినా నెక్స్ట్ జాబ్ మేళాలలో మళ్ళీ వాళ్ళని కాల్ చేసి పర్సనల్గా తీసుకొని కూడా మేము వాళ్ళకి ప్లేస్మెంట్ చూపించేంత వరకు మేము పర్సనల్గా తీసుకుంటాము. అలాగే మనకి మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఎప్పుడు మనకి క్రౌడ్ ఉంటుందండి. ఎందుకంటే thirty nine to forty companies అంటే నా మామూలు విషయం కాదు. అలాగే పదకొండు వందల వేకెన్సీస్ అంటే కూడా ఒక మంచి మంచి కంపెనీ నుంచి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. మన ముఖ్యమంత్రి వర్యులు లాస్ట్ ప్రామిస్ చేసినట్టుగా ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి కల్పిస్తామని ప్రామిస్ చేసి ఉన్నారు. సో ఇక్కడ మన మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ కాకుండా స్టేట్లో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మేము mega job fair employment and skill development తరఫున కండక్ట్ చేస్తున్నారండి. కాబట్టి నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ మేము చాలా సీరియస్గా తీసుకొని మా మా జాబ్ మేళాస్ అందరూ ప్రతి ఒక్క అన్ అన్ఎంప్లాయిడ్ యూత్కి యూజ్ఫుల్గా ఉండేటట్టు మేము ప్లాన్ చేసుకుంటున్నామండి. Thank you thank you so much.
G Nageswararao అండి, vtjm డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ని. ఈరోజు మా కళాశాలలో జాబ్ మేళా జరగడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే ఈ జాబ్ మేళాకు సంబంధించినటువంటి వాటిలో మా కోఆర్డినేటర్ శ్రావణి గారు కానీ, ఏపీఎస్ఎస్డిసి నుంచి వచ్చినటువంటి టీం మెంబర్స్ కానీ, జిల్లా నుంచి వివిధ స్థాయిలో వచ్చినటువంటి అధికారులు కానీ, గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి కష్టానికి ఈరోజు ప్రతిఫలం దక్కేటువంటి విధానంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే పదకొండు వందల వేకెన్సీలు ఒకేసారి ఒక ప్రాంగణంలో మెగా జాబ్ మేళాలో పూర్తి చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. అది అటువంటి కష్టాన్ని కూడా లెక్క చేయకుండా యువతని ఉపాధి వైపున మళ్లించేటువంటి విధానంలో వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం చూపినటువంటి చొరవ చాలా అభినందనీయం. ఇటువంటి జా జాబ్ మేళాలు ఇంకా అనేకం కల్పించి నిరుద్యోగ యువతలందరినీ కూడా ఉద్యోగ అవకాశాల వైపు మళ్లించడానికి మరి సహకారం అందిస్తున్నటువంటి ఏపీఎస్ఎస్డిసి వారికి, వాళ్ళ టీంకి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.